మూలాధారైక నిలయ మూలాధార చక్రమే ముఖ్య నివాసముగా గలది. దీనియందు 4 దళములు కలవు. ఆ పద్మకర్ణికయందు కులకుండమని పేరుగల బిందువు కలదు. దానియందు దేవి పరుండియుండును. కుండలిని శక్తియుండుటకు ఆధారము కనుకను, సుషుమ్న నాడి బయలుదేరుటకు మూలము కనుకను దీనికి మూలాధారమని పేరు. దీనికి గణపతి ఆదిదైవతము. ఇది పృథ్వీతత్వమునకు సంబంధించినది. దీని స్థానము గుదమండలము. బ్రహ్మగ్రంథి విభేదిని బ్రహ్మగ్రంథిని విడగొట్టునది. రెండు బ్రహ్మగ్రంథులు స్వాధిష్టాన చక్రమునందుండును. ఇది మూలాధార స్వాధిష్టానములకు రెండిటి పైన ఒకటి, స్వాధిష్టానమునకు క్రింద ఒకటి ఉండును. ఈ రెండు గ్రంథులకు కలిపి బ్రహ్మగ్రంథి అని పేరు. రెండేసి చక్రములకు ఒక్కొక్క గ్రంథి ఉండును. మణిపూరాంతరుదిత మణిపూర చక్రము మధ్య భాగము నుండి ప్రకటితమైన తల్లి. మణిపూర చక్రము నాభిమండలమున కలదు. ఇది నాభికి 2 అంగుళముల మీద కలదు. దీనికి విష్ణువు ఆదిదైవతము. విష్ణుగ్రంథి విభేదిని మణిపూర చక్రమునకు మీద విష్ణుగ్రంథి కలదు. కుండలిని శక్తి దానిని భేదించును. దీనిని భేదించడం వలన సాధకుడు మాయకు అతీతుడవుతాడు. అంటే సర్వం బ్రహ్మమయమే అని తెలుసుకుంటాడు. ఆజ్ఞాచక్రాంతరాళస్థ ఆజ్ఞాచక్రము యొక్క మధ్య భాగము నుండునది అమ్మ. ఇది రెండు కనుబొమ్మల మధ్య కలదు. దీనికి అధిదేవత శక్తి. ఇది మూడవ నేత్రముగా భావించబడును. ఇది జ్ఞానమును కలిగించును. రుద్రగ్రంథి విభేదిని హృదయమందు అనాహత చక్రము కలదు. దీనికి సంబంధించి రెండు గ్రంథులు కలవు. వీనికి రుద్రగ్రంథులని పేరు. వానిని భేదించునది కుండలిని శక్తి. సహస్రారాంబుజారూఢ కుండలిని శక్తి షట్చక్రాలను దాటి బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులను ఛేదించుకొని సహస్రార పద్మమును అధిష్ఠించును. ఇదే చితస్వరూపయగు దేవికి నివాస స్థానము. కుండలిని శక్తి దీనిని పొందినచో జీవుడు పరమాత్మను పొంది జీవన్ముక్తుడు అగును. సాధకుడు పరాశక్తిని సహస్రార కమలస్థితగా చూడాలి. సుధాసారాభివర్షిణి అమృత వర్షమును కురిపించు తల్లి. సహస్ర పద్మమునందలి కర్ణిక యందున్న చంద్రబింబము నుండి అమృతమును ధారాపాతముగా కురిపించునది తల్లి. తటిల్లత సమరుచి నల్లని మేఘముల మధ్య మెరుపుతీగతో సమానమైన కాంతి గలది. అనగా కళ్ళు మిరుమిట్లు గొలుపు కాంతి కలది. అజ్ఞానమను చీకటిని తొలగద్రోయు దివ్య మేఘజ్యోతి అమ్మ. షట్చక్రోపరి సంస్థిత మూలాధారాది షట్చక్రములపైనున్న సహస్రార చక్రమునందు ఉండునది మూలాధార చక్రము. ఇది గుదమండలము నందు కలదు. ఇది పృథ్వీతత్వమునకు చెందినది. స్వాధిష్టాన చక్రము ఇది జలతత్వమునకు చెందినది. మూత్రపిండములు, ప్రత్యుత్పత్తి అవయవములు దీనియందు ఉండును. మణిపూర చక్రము ఇది అగ్నితత్వమునకు చెందినది. ఆహారమును పచనము చేయు జీర్ణ అవయవములు దీనియందు ఉండును. అనాహత చక్రము ఇది వాయుతత్వమునకు చెందినది. శ్వాస అవయవములు, గుండె దీనియందు ఉండును. విశుద్ధ చక్రము. ఇది ఆకాశతత్వమునకు చెందినది. ఆకాశము శబ్దగుణము కలిగినది కదా, అందువలన మాట్లాడుటకు వినియోగపడు అవయవములు దీనియందు గలవు. ఆజ్ఞాచక్రము. ఇది జ్ఞానమునకు చెందినది. ఇచటనే పిట్యూటరీ గ్రంథి కలదు. సహస్రార చక్రము. ఇది మోక్షమును నిచ్చునది. ఇది మెదడు. మహాశక్తి. సహస్రార చక్రమునందలి శివశక్తి సంయోగ రూపమైన ఉత్సవమునందు గొప్ప ఆసక్తి గల తల్లి. యోగులు కుండలిని శక్తి లేపి షట్చక్రములపైన గల సహస్రార చక్రమునందలి శివునితో శక్తిని చేర్చుదురు. ఈ యోగ ప్రక్రియయందు మిక్కిలి ఆసక్తి కలిగినది తల్లి. కుండలిని. సత్ అనగా పరమేశ్వరుడు. ఆయన శక్తి చిశక్తి. అదే మెరుపుతీగ యందలి శక్తి. అదే అంతటా నిండియున్న విద్యుత్ శక్తి. ప్రాణుల శరీరంలో ఉండే అదే శక్తిని కుండలిని అంటారు. కుండలి అంటే పాము. కుండలాకారముగా నుండునది అని దీనికి వ్యుత్పత్తి అని అర్థం. కుండలి శబ్దం నకారాంత పుల్లింగం. దీని స్త్రీలింగ శబ్దము కుండలిని అవుతుంది. తల్లి మూలాధార చక్రమునందు 3.5 చుట్టలు చుట్టుకొని నిద్రించుచుండెను. ఆమె సర్పాకారముగా నుండును. శివుడు ధ్యానములో నుండి సర్పమును మెడలో ధరించియుండుటయందు ఈ రహస్యమే ఇమిడియున్నది. బిసతంతు తనీయసి. బిసము అనగా తామరతూడు, తంతువు అనగా దారము. బిసతంతువు అంటే తామరతూడు నుండి వచ్చిన దారము. దానివలే తనీయసి అనగా మిక్కిలి సూక్ష్మమైనది.